Palli village main road to just 100 meters distance. 40 ఫీట్ల రోడ్డు, టూ సైడ్ రోడ్డు, సైడ్కి రెండు సైడ్ల రోడ్ ఉంది. ఎంట్రన్స్ గేట్, టోటల్ మామిడి తోట, ఫుల్లీ గేట్ కమ్యూనిటీ. అలాగే ఫామ్ హౌస్ ఏరియా కూడా ఉంది. చూస్తూ నాలుగు మూలలు ఉంటుంది స్క్వేర్గా. Excellent property. టోటల్గా గేట్ కమ్యూనిటీ చేసి ఉంది. అలాగే వాచ్మెన్ రూమ్స్ అలా ఉన్నాయి. ఫామ్ హౌస్ కూడా రెడీగా ఉంది, చూసుకోవచ్చు. Excellent property.